ఓం శ్రీ గురుభ్యో నమః. మహాగణాధిపతయే నమః. టైమ్స్ నౌ వార్తలు ఛానల్ ప్రేక్షకులందరికీ నమస్కారం. శ్రీ క్రోధి తెలుగు సంవత్సరం ఉగాది సందర్భంగా ఈ శ్రీ క్రోధి నామ సంవత్సరంలో ద్వాదశ రాసుల వారికి వార్షిక ఫలితాలు, సంవత్సర ఫలితాలు ఎలా ఉంటాయి అన్న విషయాల్ని ఇప్పుడు మీకు తెలియజేస్తున్నాం. శ్రీ క్రోధి నామ సంవత్సరంలో సింహరాశి వారి యొక్క వార్షిక ఫలితాలు. మఖా నక్షత్రం 4 పాదాల వారు, పుబ్బ అనగా పూర్వ ఫల్గుణి నక్షత్రం 4 పాదాల వారు, అలాగే ఉత్తర ఫల్గుని నక్షత్రం మొదటి పాదం అనగా 9 నక్షత్ర పాదాల వారు, అలాగే సింహమాసంలో జన్మించిన వారందరూ, సింహరాశికి సంబంధించిన నక్షత్రాలలో జన్మించిన వారందరికీ కూడా శ్రీ క్రోధి నామ సంవత్సరంలో ఈ సింహ రాశికి సంబంధించిన వార్షిక ఫలితాలు వర్తిస్తాయి. ఈ సింహరాశి వారికి ఈ సంవత్సరంలో ఆదాయం 2, వ్యయం 14, రాజ్యపూజ్యం 2, అవమానం 2గా చెప్పడం జరిగింది. పంచమ అష్టమాధిపతి అయినటువంటి గురువు ఈ సంవత్సరం అంతా కూడా భాగ్యభావంలోనూ దశమ భావంలోను అనగా 9వ భావంలోను 10వ భావంలోను సంచరించే సందర్భాల్లో భాగ్యభావంలో ఎక్కువ శుభఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. దశమ భావంలో తక్కువ శుభ ఫలితాలు అనగా గురుబలం తగ్గేటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఏ రకంగా చూసినా కానీ ఈ సింహరాశి వారికి ఈ సంవత్సరము 50% గురుబలం రావడానికి అవకాశం ఉంటుంది. అనగా గురుబలం వల్ల వీరు మిశ్రమ ఫలితాలు పొందడానికి, ఎక్కువ శుభ ఫలితాలు పొందడానికి అనుకూల వాతావరణం కనిపిస్తుంది. ఇక సప్తమాధిపతి అయినటువంటి శని భగవానుడు ఈ సంవత్సరం అంతా కూడా సప్తమ భావంలోను షష్టమ భావంలోను సంచరించడం వల్ల అనగా 7వ భావంలోను 6వ భావంలోను, 6వ భావంలో వీరికి రుణరోగ శత్రు విముక్తి కలగడానికి అవకాశం ఉంటుంది. వ్యవసాయ రంగంలో కానీ పోటీ ప్రపంచంలో కానీ మంచి ఫలితాలు అందుకోవడానికి అవకాశం ఉంటుంది. ఈ రకంగా శని భగవానుడు కూడా వీరికి 60% శుభ ఫలితాలను ఇచ్చేటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇక చతుర్థ భాగ్యాధిపతి అయినటువంటి కుజుడు 2024 ఆగస్టు 26 నుంచి అక్టోబర్ 20 వరకు దశమ లాభభావాల్లో సంచారం కొనసాగించడం వల్ల భూవాహన లాభాలు కానీ, లేకపోతే ఆర్మీలో పనిచేసేటువంటి వారికి కానీ, పోలీస్ డిపార్ట్మెంట్లో పనిచేసే వారికి కానీ, వ్యవసాయ రంగంలో పనిచేసే వారికి కానీ 50% శుభఫలితాలు ఈ కుజుడు ఇస్తున్నాడు అని చెప్పవచ్చు. ఇక సింహ రాశ్యాధిపతి మరియు గ్రహరాజు అయినటువంటి రవి భగవానుడు 2024 మే 15 నుంచి జూలై 15 వరకు దశమ లాభభావాల్లో సంచరిస్తున్నాడు. అలాగే 2024 అక్టోబర్ 15 నుంచి నవంబర్ 15 వరకు తృతీయ భావంలో సహకార భావంలో సంచరిస్తున్నాడు. 2025 జనవరి 15 నుంచి ఫిబ్రవరి 15 వరకు షష్టమ భావంలో సంచరిస్తున్నారు. ఈ రకంగా రవి సంచారం కొనసాగడం వల్ల రాజకీయ నాయకులకి, సింహరాశికి సంబంధించిన రాజకీయ నాయకులకి నూతన అవకాశాలు వస్తాయి. ఎక్కువ శుభఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. ఆదాయం పెరగడానికి అవకాశం ఉంటుంది. సమాజంలో పేరు ప్రఖ్యాతులు తెచ్చుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇక ఉద్యోగులకి నూతన ఉద్యోగాలు కానీ, ఉన్న ఉద్యోగంలో పదోన్నతులు కానీ, అధికారుల నుంచి అభినందనలు కానీ, ప్రభుత్వం నుంచి ఆదాయాన్ని కానీ పొందడానికి అవకాశం ఉంటుంది. అయితే ఈ సింహరాశి వారికి ఈ సంవత్సరం రాహుకేతు దోషం స్పష్టంగా కనిపిస్తోంది. వీరికి ద్వితీయ భావంలో కేతువు, అష్టమ భావంలో రాహు సంచారం కొనసాగడం వల్ల ఈ కాలసర్ప దోషం అనేటువంటిది కాస్త ఇబ్బందికరంగా మారేటువంటి అవకాశం ఉంటుంది. ఈ కాలసర్ప దోషం నుంచి బయటపడడానికి శ్రీక్రోధినామ సంవత్సరంలో సింహరాశి వారు ఆ తిరుపతి పుణ్యక్షేత్రానికి సమీపంలో ఉన్నటువంటి శ్రీకాళహస్తి వాయులింగేశ్వర స్వామిని దర్శించుకుని అక్కడ ఉన్నటువంటి పరమేశ్వరుణ్ణి, జ్ఞానప్రసన్న అమ్మవారిని దర్శించుకుని అక్కడ నిర్వర్తించేటువంటి రాహుకేతు పూజలు నిర్వర్తించుకోవడం వల్ల ఈ రాహుకేతు దోషం నుంచి బయటపడి మరింతగా మంచి ఫలితాలు పొందడానికి అవకాశం ఉంటుంది.
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.